నమస్తే, అవధాని ఛానల్కి స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో చేసిన వెంటనే మీకు సమాచారం అందుతుంది, చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. ఉష్ట్రపక్షి దీని గురించి వినుంటారు. అది భూమిలో తల దాచుకుని అవకాశం వచ్చినప్పుడు తలపైకి లేపుతుంది అనేది చెప్తుంటారు. అట్లాగా బహుశా అనూహ్యమైన ఒక పరిణామం నాకు తెలిసి భారత రాష్ట్ర సమితి అధ్యక్షుడు, గజ్వేల్ శాసనసభ్యుడు, మాజీ ముఖ్యమంత్రి చంద్రశేఖరరావు పొరపాటుని కలలో కూడా ఊహించి ఉండరు. 2014లో పార్టీ ఆయన ఊహించినట్టుగానే పవర్లోకి వచ్చిన తర్వాత ఆయన తెలుగుదేశాన్ని పూర్తిగా భూస్థాపితం చేద్దామని డిసైడ్ అయ్యారు. తదనుగుణంగా అన్ని ప్రయత్నాలు చేశారు. ఆల్మోస్ట్ భూస్థాపితం చేశారు. ఆ పార్టీలో ఒక్కళ్ళు ఉండకుండా చేశారు. ఆ పార్టీ నుంచి ఏ ఒక్కరూ మళ్ళీ కనీసం తెలుగుదేశం వైపు దృష్టి సారించే అవకాశం కూడా లేకుండా చేశారు. మొత్తం అందరినీ తన వైపు ఉంచుకున్నారు, ఇన్క్లూడింగ్ మాజీ అధ్యక్షుడు ఎల్ రమణతో సహా. ఎల్ రమణకి ఎమ్మెల్సీ పదవి కూడా ఇచ్చారు. రైట్, సీన్ కట్ చేస్తే 2024 జూలై, నిన్న ఆదివారం బీఆర్ఎస్కు చెందిన ఇద్దరు ఎమ్మెల్యేలు, ఒక మాజీ ఎమ్మెల్యే ప్రకాష్ గౌడ్, గాంధీ అండ్ మాజీ ఎమ్మెల్యే భాస్కర్రావు, వీళ్ళ ముగ్గురు వెళ్ళి చంద్రబాబు నాయుడు కలిశారు, అభినందించారు. ఇది మళ్ళీ ముఖ్యమంత్రి అయినందుకు. వాస్తవానికి వాళ్ళ రాజకీయ జీవిత ప్రస్థానం తెలుగుదేశం పార్టీతో ప్రారంభమైంది. తెలుగుదేశం పార్టీ నుంచే వాళ్ళు అంచెలు అంచెలుగా ఎదిగారు, ఈరోజు ఎమ్మెల్యేలు అయ్యారు. రైట్. అట్లాగే ఇంకొక మంచి పరిణామం ఏమిటంటే మాజీ మంత్రి ఏది అటు మంత్రి అటు బీఆర్ఎస్లో మంత్రిగా చేశారు, అంతకుముందు టీడీపీలో మంత్రిగా చేశారు, ఇప్పుడు కాంగ్రెస్లో మంత్రిగా చేస్తున్నారు. వాస్తవానికి మూడు పార్టీల్లోనూ మంత్రిగా చేసిన మనిషి తుమ్మల నాగేశ్వరరావు, ఖమ్మం జిల్లా, ఆయన కూడా వెళ్ళి చంద్రబాబును అభినందించారు. అంటే బహుశా అంటే తెలుగుదేశం పార్టీ కూడా ఆశతో ఉండుండొచ్చు, కానీ ఇలాగ ఎక్స్పెక్ట్ చేసి ఉండదు. ఆశపడ్డ వేరు, అది అనుభవంలోకి రావడం వేరు. ఆల్మోస్ట్ పూర్తిగా తుడిచిపెట్టుకుపోయిందన్న పరిస్థితి నుంచి తెలంగాణ రాజధానిలో మళ్ళీ నేను ఉన్నాను, ఊపిరి పీల్చుకోగలుగుతున్నాను అన్న భావన తెలుగుదేశం పార్టీకి వచ్చింది. దీనికి కారణం కేవలం పూర్తి ప్రాంతీయతత్వం మీద ఆధారపడి అదే ఎమోషన్స్తో రెండుసార్లు అధికారంలోకి వచ్చిన తెలంగాణ రాష్ట్ర సమితి. అంటే వేరే పార్టీల అస్తిత్వాన్ని అసలు ఆమోదించలేని పరిస్థితిలో ఉన్న ఆ పార్టీ. ఎందుకంటే కేవలం టీడీపీనే కాదు, కాంగ్రెస్ వాళ్ళని, బీఎస్పీ వాళ్ళని, ఎవరు దొరికితే వాళ్ళని తమ పార్టీలో చేర్చుకుని అసలు ప్రతిపక్షమే ఉండకూడదు అనే స్థాయిలో చంద్రశేఖరరావు చేసిన ప్రయత్నం అప్పట్లో నిజంగా తాము ఇంతకుముందు పనిచేసిన పార్టీలో కానీ, తమకు రాజకీయ అస్తిత్వం ఇచ్చిన పార్టీతో కానీ పొరపాటును కూడా మాట్లాడలేని పరిస్థితికి ఆయా నాయకుల్ని తీసుకొచ్చింది ఆ పార్టీ. అంటే వాళ్ళ మనసులో ఉండుగాక కానీ బయటికి చెప్పలేని పరిస్థితి. కానీ ఇప్పుడు ఆ స్వేచ్ఛను వాళ్ళు అనుభవిస్తున్నారు. ఎందుకంటే నేను అనుకోవడం, భారత రాష్ట్ర సమితి మూడోసారి అధికారంలోకి వచ్చి ఉండి ఆంధ్రప్రదేశ్లో చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చి ఉన్నా కానీ వీళ్ళు వెళ్ళి ఆయన కలిసి ఉండగలిగేవారు కాదు. ఆయనకి ఇక్కడికి వచ్చే పరిస్థితి ఉండేది కాదు, వచ్చినా వీళ్ళు వెళ్ళి కలిసి ఉండే పరిస్థితి కాదు. అంటే ఆ భావ స్వేచ్ఛ ఇప్పుడు కనపడుతోంది ఎవరికి? భారత రాష్ట్ర సమితి ఎమ్మెల్యేలు కూడా. ఇది చాలా ఆహ్వానించదగ్గ పరిణామం, మంచిది. It's good for the society always. AVADHANAM.